Hi hello, welcome back to our channel. ఈరోజు మనం మన ఇందిరమ్మ ఇళ్ళ గురించి మనం తెలుసుకోబోతున్నాం. అవి ఏంటి, ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారు, ఇంకా చాలా రోజులు అయిపోయింది, మరి ఈ నెల ఇస్తాము, వచ్చే నెల ఇస్తామని అయితే మరి మనకు వస్తున్న న్యూస్ ప్రకారం ఇప్పుడైతే వారు మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ఖచ్చితమైన డేట్ను మరి వారు నిర్ధారించారు. మరి ఈ డేట్ లోపు వారికి కొన్ని పరీక్షలు లాంటివి అనుకోవచ్చు మనం. ఎందుకంటే వీటన్నిటిని మరి అధికారులు వీటన్నిటిని మరి పరిశీలించి తర్వాతనే వీటికి పక్కాగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే చెందాలని ఈ యొక్క ప్రణాళికను రూపొందిస్తున్నారు. ఖచ్చితంగా మరి ఈ నెల లోపు అయితే అయిపోతుంది అనేటువంటి ఒక న్యూస్ అయితే వచ్చింది. దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా ఎవరికైనా మరి తెలియని వారికి ఉంటే వారికి కూడా షేర్ చేయండి. ఇంకా మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా పకడ్బందీగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల 15వ తేదీ నుంచి అమలయ్యేలా 23 రోజుల కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసింది. కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి నిర్దేశించారు. ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని, మండలంలోని 4-5 గ్రామాలు కలిపి ఒక గెజిటెడ్ అధికారిని, ఎంపీడీఓ, ఎంపీఓ, ఎంఏఓలు లేదా వివిధ శాఖల ఏఈఓలు నియమించాలి. లబ్ధిదారుల జాబితాపై జిల్లా స్థాయి అధికారులతో వివరణ చేయించాలి. లబ్ధిదారుల జాబితాలో అనర్హులుంటే గ్రామ పంచాయతీ, మండల గెజిటెడ్ అధికారి బాధ్యత వహించాలి. నిరుపేదలకే ఇల్లు అందేలా చూడాలి. లబ్ధిదారుల ఎంపికను ఇందిరమ్మ కమిటీలు సూచించాలి. జాబితాలో అనర్హులుంటే వారి స్థానంలో అర్హులైన కొత్త వారికి అవకాశం కల్పించాలి. ఇక వీరినైతే ఖచ్చితంగా మరి మొత్తం పకడ్బందీగా చేయడానికైతే కొంతమంది అధికారులను అయితే పెట్టారు. ఇప్పుడు ఆ లిస్ట్ ఏదైతే ఉందో ఆల్రెడీ రిలీజ్ చేశారు, అంటే అధికారికంగా ఇంకా రిలీజ్ చేయలేదు. దాని లోపల ఉన్నటువంటి వారిని మరొకసారి పరిశీలించి దాన్ని మాత్రం ఆ యొక్క ఇళ్ళల్లో మరి ఎవరైతే మరి అర్హులో వారిని పూర్తిగా పరిశీలించి అక్కడ ఉన్నటువంటి అధికారులు, ఎంపీడీఓ, ఎంఓఈఓలు వీళ్ళంతా కూడా పరిశీలన చేసి మరి ఆ యొక్క లబ్ధిదారుని మరి కనుక్కోవడం, అడగడం కూడా జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి వారిని కూడా తెలుసుకోవడం జరుగుతుంది. నిజంగా అయినా అర్హుడైనా లేకపోతే ఇంకా కాదా, ఒకవేళ అనర్హుడైతే గిన అతన్ని తీసేసి ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వారికి అందులో కేటాయిస్తారని అయితే చెప్తా ఉన్నారు. మరి ఎప్పుడు వరకు ఏం చేస్తారు, ఏ ఏ టైంలో ఏం, ఏ రోజు ఏ డేట్ ఏం చేస్తారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏప్రిల్ 15 నుంచి 17 వరకు నియోజకవర్గంలో ఏ గ్రామానికి ఎన్ని ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలో ప్రతి ప్రతినిధులతో అధికారులు సంప్రదింపులు. అంటే ఒక నియోజకవర్గానికి ఎన్ని ఇల్లులు మరి మంజూరు చేయాలి అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి అధికారులు లేకపోతే ఆ యొక్క లోకల్ లీడర్స్ ఉంటారు, వారిని కూడా సంప్రదించి మరి ఒక నిర్ణయానికి అయితే రాబోతున్నారు. అది ఏప్రిల్ 17 నుంచి 17 వరకు, ఏప్రిల్ 15 నుంచి 17 వరకు అయితే చేయబోతున్నారు. మరి ఈ 2 రోజులు మాత్రం ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి అధికారులను, లోకల్ ఎమ్మెల్యేలు కానీ ఇంకా వారిని సంప్రదించి కొన్ని ఇండ్లు అయితే మరి మంజూరు చేయడానికి వారు సన్నాహాలు చేస్తున్నారు. ఏప్రిల్ 18, 21 లబ్ధిదారులకు ఇందిరమ్మ కమిటీల సూచనలు, అధికారుల పరిశీలన. ఈ యొక్క ఏప్రిల్ 21 మరి 18, 19, 18 నుంచి 21 వరకు మరి ఇందిరమ్మ కమిటీలకు సూచనలు చేస్తున్నారు. మరి అధికారుల కోసం పరిశీలన చేసి వారిని సంప్రదిస్తూ ఉన్నారు. తర్వాత ఏప్రిల్ 22, 30, 22 నుంచి 30 వరకు జిల్లా అధికారులతో సూపర్ చెక్. అంటే ఇక ఈ వీళ్ళంతా చెక్ చేసినాక కూడా మళ్ళీ 22 నుంచి 30 వరకు ఫైనల్గా వీళ్ళు సూపర్ చెక్ అనేది చెక్ చేస్తారన్నమాట. అధికారులు ఫైనల్ చెక్ చేస్తారు ఈ నెల. ఇవన్నీ ఈ నెల లోపలనే కంప్లీట్ అవుతాయి. ఎందుకంటే ఎక్కడెక్కడ ఏమేమి చేయాలో వాటన్నిటిని గురించి వాళ్ళు చేస్తూ ఉంటారు. చేస్తున్నప్పుడు ఫైనల్ చెక్ అనేది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఆఖరికి ఇప్పుడు తర్వాత మే 1 పంచాయతీ కార్యాలయాల్లో అర్హుల జాబితా ప్రదర్శన. ఇక మే 1వ తారీఖు నాడు మరి కార్మికుల దినోత్సవం ఉంటుంది. ఇక ఆ రోజు అయితే ఖచ్చితంగా మరి పంచాయతీలో వీళ్ళది మొత్తం లిస్ట్ అనేది ఫైనల్గా ఆ కార్యాలయాల్లో అర్హుల జాబితా ప్రదర్శన చేస్తారంట. ఇక వారందరూ కూడా ఎవరైనా మరి అప్పుడు ఆ టైంలో వచ్చి చెక్ చేసుకోవచ్చు. తర్వాత 2, 3, 4, 2వ తారీఖు నుంచి మే 2వ తారీఖు నుంచి 4వ తారీఖు వరకు జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో స్ప్రూరిటీ జిల్లా కలెక్టర్లలో ఈ 2, 3, 4 2 నుంచి 4వ తారీఖు వరకు మరి ఎవరికైతే పేర్లు వచ్చినాయో ఏమైనా వారికి ఇంకా అక్కడ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళు దాన్ని మరి కొంచెం క్లియర్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత మే 5, 6, 7 ఈ తేదీల్లో జిల్లా కలెక్టర్లచే ఇళ్ల మంజూరు. ఇక ఫైనల్గా మనకు వచ్చేది 5, 6, 7వ తారీఖు అని చెప్తున్నారు మే నెల. ఇక ఇవన్నిటి మొత్తం ఈ సైకిల్ చక్రం మొత్తం అయిపోయాక వీటిని ఇక ఎవరైతే పక్కాగా ఫిల్టర్ చేసినాక మిగులుతారో ఈ వీళ్ళకి ఖచ్చితంగా ఈ ఇల్లు ఇవ్వాల్సింది అనేటువంటి వారిని అయితే సెలెక్ట్ చేసి 5వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు మరి ఇక ఎవరి పేరు మీద అయితే వచ్చిందో వాళ్ళకు పక్కాగా అందించే ప్లాన్లో ఇదైతే ప్రణాళిక నడుస్తుంది. L2 జాబితాకే 2 పడకల గదుల ఇల్లు. గతంలో నిర్మించిన 2 పడకల గదులను పలు ప్రాంతాల్లో లబ్ధిదారులకు కేటాయించలేదు.
ఈ ఇళ్లపై అధికారులు మార్గదర్శకాలు వచ్చాయి. L2 జాబితాలో ఉన్న దరఖాస్తుదారులకే ఈ ఇళ్లను కేటాయించనున్నారు. ఇందిరమ్మ కమిటీల సూచన, గెజిటెడ్ అధికారుల వివరణతో ఈ ఇళ్లను అర్హులకు కేటాయించాలి. అసంపూర్తిగా నిలిచిపోయిన ఇల్లు ఉంటే వాటిని లబ్ధిదారులే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఏవైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో వాటిని కూడా పూర్తిగా L2 వారికి మాత్రం ఖచ్చితంగా మొత్తం వాళ్ళకే ఇచ్చేస్తారు. ఇంకా మనకు డౌట్ రావచ్చు, కొన్ని ఇల్లు పూర్తి కాలేదు, ఇంకా చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, మరి వాటిని ఎట్లా అని అంటే ప్రభుత్వం అయితే ఒక ఫైనల్ డిసిషన్కి అయితే వచ్చింది. ఎవరికైతే ముందుగా ఆ ఇల్లు ఎలాగైనా ఉండని వాళ్ళ పేరు మీద అయితే శాంక్షన్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తుంది. తర్వాత ఆ ఇంటిని పూర్తిగా మరి మరమ్మతులు చేయించుకోవాల్సిన బాధ్యత కూడా ఆ యొక్క లబ్ధిదారునికి ఇస్తుంది. దానికి అయ్యే ఖర్చులు కూడా మరి ప్రభుత్వమే వారికి అందిస్తుంది. దాని ద్వారా వాళ్ళు ఆ ఖర్చులను పెట్టుకొని ఆ ఇంటిని అయితే పూర్తిగా మరమ్మతులు చేయించుకునే పరిస్థితి తీసుకొచ్చారు. మరి ఈ విధంగా మరి మనకి ఈ నెల నుంచి మొత్తం ప్రాసెస్ జరుగుతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయింది ప్రాసెస్ ఇందిరమ్మ ఇళ్ళ గురించి. మరి ఎవరెవరికి రావాలి ఏంటి అనేది ఇప్పుడు ఫిల్టరింగ్ జరుగుతుంది. తర్వాత ఈ నెల మరి లాస్ట్ వరకల్లా మనకి ఇచ్చిన తేదీల ప్రకారం ఖచ్చితంగా మరి అర్హులకైతే వస్తుందని గవర్నమెంట్ చెప్తుంది. మరి ఇంకా ఎవరైతే మరి ఎదురు చూస్తున్నారో ఇందిరమ్మ ఇళ్ళ గురించి వారికి కూడా ఇల్లు రావాలని నేను కూడా ఆశపడుతున్నా. తప్పకుండా వారికి రావాలని కోరుకుంటున్నా. అంతవరకు మన ఛానల్ని ఒక లైక్ చేయండి. మరి ఒక కొత్త న్యూస్తో మీ ముందుకు వస్తా. Thank you, bye bye.